హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ లైక్ ఎందుకంటే మీరు ఈ చేసిన లైక్ ఏదైతే ఉందో ఈ వీడియో చాలా మంది రైతులకు రీచ్ చేస్తూ ఉంటుంది. సో మీకే కాకుండా ఇతర రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వాలంటే కంపల్సరీగా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఇప్పుడు మేజర్గా ఈ వీడియోలో మనము రెండు రకాల టాపిక్స్ మాట్లాడుకుందామండి. ఈ వీడియో వచ్చేసి మనకు మేజర్గా పత్తి పంట గురించి. సో ఈ సంవత్సరం విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఈ పత్తి పంట ఏదైతే ఉందో అటు చిల్లి తగ్గుతూ ఉంది, ఇటు కాటన్ పెరుగుతూ ఉంది. పెరిగింది ఆల్రెడీ, పెరుగుతూ ఉంది కాదు, లక్షల ఎకరాలు దాదాపు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో దగ్గర దగ్గర తొంభై వేల తొంభై లక్షల ఎకరాలు పెరగచ్చు. దాదాపు యావరేజ్గా అరవై నుంచి డెబ్బై వేల ఎకరాలు పడతా ఉంటుంది. ఈసారి లక్ష ఎకరాలు పడ్డా కూడా ఆశ్చర్యం లేదు, అంత హెవీగా ఈ సంవత్సరం కాటన్ అనేది పెరిగిపోయింది. సో అందులో భాగంగా ఏదైతే ఉందో ప్రజెంట్ మనం రాయలసీమ అండ్ గద్వాలు, రాయచూరు, బళ్ళారి చూసుకుంటే దాదాపు నలభై ఐదు రోజులు దాటిపోతా ఉంది పత్తి పంట. అదే మన తెలంగాణ చూసుకున్నట్లయితే దాదాపు ఒక నెల రోజులు, ఇరవై ఐదు నుంచి నెల రోజులు కావస్తా ఉంది. ఇరవై ఇరవై ఐదు రోజులు నెల రోజులు కావస్తా ఉంది. టూ టైప్స్గా ఉంది కనుక రెండు విధాలుగా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ గురించి మాట్లాడదాం, ఆ తర్వాత రాయలసీమ కర్నూలు గురించి మాట్లాడదాం. ఇప్పుడు తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే గత వారం నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. అంతకుముందు ఎవరైతే గింజలు పోసుకున్న వాళ్ళు ఉన్నారో కాస్త కూస్త మొలిచినాయి. ఆ తర్వాత ఇప్పుడు చావు గింజలు వేసుకుంటా ఉన్నారు, అవి కూడా ఇప్పుడు మొలిచే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో దాదాపు రైతులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు వర్షాలకి గడ్డి కూడా మొలుస్తూ ఉంది కనుక కలుపు మందులు స్ప్రే దశలో ఉన్నారు ప్రజెంట్ రైతులు. ఈ కలుపు మందు స్ప్రే దశలో ఉన్నారు కనుక రైతులు ఇలాంటి టైంలో ఎలాంటి కలుపు మందులు స్ప్రే చేసుకోవాలి అంటే ఆల్రెడీ నేను గత రెండు మూడు సంవత్సరాల నుంచి స్ప్రే చేస్తూనే ఉన్నాను, మీకు చూపిస్తూనే ఉన్నాను. సేమ్ అదే మందు last two three days back మా వాళ్ళు కూడా స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ గడ్డి చనిపోయే దశలో ఉంది. అది ఒకసారి మళ్ళీ దున్నిచ్చిన తర్వాత కామన్గా అంటే గుంటక తోలుతాం కదా, అది అయిపోయిన తర్వాత మందు ఫస్ట్ డోస్ స్ప్రే చేయాలి. సో ఫస్ట్ డోసు స్ప్రే చేయించింది ఏంటి అంటే, ఫస్ట్ డోస్ అంటే మనం కామన్గా గడ్డి మందు ఏం స్ప్రే చేయించాం స్ప్రే చేయించామంటే అజిల్ అండ్ హిట్వీడ్, పైరిథోబాక్ సోడియము, మళ్ళీ ప్రాపకిజోఫాప్ అని చెప్పేసి మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఈ రెండు టెక్నికల్స్ మనకు తీగ జాతి అండ్ గడ్డి జాతి ఏదైతే ఉన్నాయో రెండు రకాల కలుపుల్ని సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దానితో పాటు తుంగని దాదాపు నైంటీ నైన్ పర్సెంటేజ్ చంపేస్తుంది. దాదాపు ఈ గడ్డి ఏదైతే ఉందో నివారణ జరిగి ఆ తర్వాత మనకి పత్తి చేనికి ఎలాంటి కలుపు సమస్య లేకుండా మనకి చాలా బెటర్గా గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ప్రాపకిజోఫాపు, పైరితో పైరిథోబాక్ సోడియం మనకు హిట్వీడ్ అజిల్ అని చెప్పేసి లేదంటే వేరే ఇతరత్ర కంపెనీ పేర్లు అనేవి కామన్గా మనకు కనపడతా ఉంటాయి. హిట్వీడ్ అజిల్ అనే కాంబినేషన్ మనం గత టూ త్రీ ఇయర్స్ నుంచి సెట్ చేసి ఉన్నాం కనుక ఈ మందు అనేది చాలా బెటర్గా పనిచేస్తూ ఉంది ఈ కాంబినేషన్. ఎవరైతే కలుపు మందులు స్ప్రే చేస్తూ ఉన్నారో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ మందులు స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత ఎవరైతే ఫస్ట్ స్ప్రేయింగ్ దశలో ఉన్నారో, ఫస్ట్ స్ప్రేయింగ్ అంటే మనము పంట ఎదుగుదలకి పై ముడత, కింది ముడత, జీడ, ఆ తర్వాత పేనుబంక, ఈ ఎర్రనల్లి కానీ అలాగే ఏ ఇతరత్ర తామర పురుగులు ఉన్నా కూడా అన్నీ క్లియర్ అయిపోయి ఆకు కింది భాగంలో ఏదైతే ఉందో జీడ ఉంటుంది కదా, మొత్తం చిన్న చిన్న క్రిమి కీటకాలు ఉంటాయి, అవన్నీ క్లియర్గా కంప్లీట్గా మొత్తం క్లియర్ అవ్వాలి అని అంటే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ డోస్గా మనము జేటీ స్టార్ అని చెప్పేసి అన్నాము, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. సో ఆ జేటీ స్టార్ వచ్చేసి మనకు మేజర్గా దేనికి దేనికి పనిచేస్తూ ఉంది అని అంటే పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంది. దానితో పాటు ఏదైతే ఉందో తెల్లదోమ పచ్చదోమ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నివారణ జరిగిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి జీడ, ఎస్పెషల్లీ జీడ జిగి అని చెప్పేసి అంటాము, ఆకు కింది భాగంలో ఉన్నదాన్ని ప్రతి ఒక్కదాన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేసి పడేస్తుంది. తెల్లదోమ పచ్చదోమ ఉండదు, జీడా ఉండదు, ఆ తర్వాత ఎర్రనల్లి ఉన్న ఎర్రనల్లి సమస్య ఉండదు. ఈ సమస్యలన్నీ క్లీన్ అయిపోయి ఆ తర్వాత మనకి ఏమవుతుంది అని అంటే ఇది మంచి గ్రోత్ వస్తూ ఉంది, ఆకు చాలా పలచగా వస్తూ ఉంది, అలాగే సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో ఇది ఓన్లీ ఫస్ట్ డోసు ఉన్న వాళ్ళే స్ప్రే చేయాలన్నా ఎప్పుడన్నా స్ప్రే చేయాలా అని అంటే జేటీ స్టార్ మీరు పత్తి పంట ఇరవై రోజుల నుంచి తొంభై రోజుల వ్యవధి మధ్యలో ఎప్పుడన్నా స్ప్రే చేయొచ్చు. తొంభై రోజులు కాదు, నూట యాభై రోజుల వ్యవధిలో ఎప్పుడన్నా స్ప్రే చేయొచ్చు. ఓన్లీ ఫస్ట్ డోసే స్ప్రే చేయాలంటే ఫస్ట్ డోస్ మేము వేరే స్ప్రే చేసుకొని తర్వాత ఇది స్ప్రే చేస్తామన్నా కూడా నో ప్రాబ్లం. కంపల్సరీగా ఇది తెల్లదోమ పచ్చదోమ జీడ ఆ తర్వాత ఎర్రనల్లి ఈ సమస్యలకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. దాంతోపాటు మంచి గ్రోతింగ్తో మీ పంటను తీసుకొస్తూ ఉంటుంది. ఇది స్ప్రే చేసిన ఒక fifteen days, twelve to fifteen days తర్వాత కామన్గా అప్పటికి పంట forty five days fifty days వస్తూ ఉంటుంది. ఆ టైంలో మనకి ఏం కావాలి అంటే సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉండాలి, చెట్టు గుబురుగా పెరుగుతూ ఉండాలి. నీటారుగా పెరగడం కాకుండా సైడ్ బ్రాంచెస్ వస్తేనే, ఎన్ని సైడ్ బ్రాంచెస్ వస్తేనే మనకి అన్ని కాయలు అదనంగా కాసే అవకాశం ఉంటుంది కనుక సో సైడ్ బ్రాంచెస్తో రావాలి. దానితో పాటు ఫ్లవరింగ్ స్టేజ్, ఫ్లవర్ చాలా బెటర్గా రావాలి. ఫిఫ్టీ డేస్ వచ్చింది అని అంటే దాదాపు ఒక్కో చెట్టుకి ఐదు పది కాయలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి, పైన ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో మనము సెకండ్ డోస్గా వచ్చేసి ఏదైతే ఉందో అదే జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అని చెప్పేసి, లైకా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ లక్షల్లో రైతులు స్ప్రే చేసి ఉన్నారు. ఎందుకంటే దాని రిజల్ట్ అలాంటిది. సో ఇప్పుడు రీసెంట్గా దొంగ మందులు అంటే I mean fake వచ్చినాయని చెప్పేసి అంటా ఉన్నారు. నాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఫేక్ ఏంటి, రియల్ ఏంటి, ఎవరు దొంగతనం చేస్తూ ఉన్నారు, ఏ ఏ డీలర్స్ వాటిని రైతుల్ని మోసం చేసి పైసలు సంపాదిస్తూ ఉన్నారు కూడా ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే ఒక ప్రొడక్ట్ ఇప్పుడు మన ఛానల్ ఏంటి, జెన్యున్గా ఒక ప్రొడక్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉంది అంటే ఆ పనితనాన్ని చూపించి మరి రైతులకు మనము చెప్తా ఉంటాము. అలాంటప్పుడు ఈ ప్రొడక్ట్ ఎక్కడైతే హైలైట్ అవుతా ఉందో దాన్ని అదును చేసుకొని కొంతమంది దుర్మార్గులు రైతుల దగ్గర క్యాష్ చేసుకోవాలి, ఈజీ మనీకి అలవాటు పడ్డ వాళ్ళు వాటిని అమౌంట్ క్యాష్ చేసుకోవాలి. రైతులు ఎటు నాశనం అయిపోతే నాకేంటి, నా జేబు నిండాలి అని చెప్పేసి అనుకునే దుర్మార్గులు కొంతమంది మార్కెట్లో ఉన్నారు. సో వాళ్ళు కొంతమంది డీలర్ని, వాళ్ళకు తోడు కొంతమంది దొంగ డీలర్లు ఉన్నారు. వీళ్ళు వీళ్ళు అంత ఏకమైపోయి రైతుల్ని నాశనం చేయడానికి తయారైపోయి ఉన్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈ మందుని పరిచయం చేసింది మనము మార్కెట్లో. సో ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం ఇలా ఉంది అని చెప్పేసి రైతులకు తెలియపరచాల్సి తెలియపరచాల్సిన బాధ్యత నా మీద ఉంది కనుక హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక వీడియో రూపంలో మేము ముందుకు వస్తాను. దీన్ని ఎలా అరికట్టాలి, ఈ దొంగలు ఎవరు, దానితో పాటు ఏ ఏ డీలర్స్ దీనికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను డీలర్స్తో కూడా మాట్లాడాను, అన్న ఇది ఫేక్ ప్రోడక్ట్ మీరు అమ్ముతా ఉన్నారు ఇలా తప్పు కదా అని అంటే, మీకేం అవసరము, మేము ఏం అమ్ముకోవాలో మా రైతులు ఏం తీసుకుంటారో మాకు తెలుసు అని చెప్పేసి మాట్లాడిన డీలర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి ముందే చెప్తా ఉన్నాను, దయచేసి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయమాకండి. ఎందుకు అనంటే రైతులు నష్టపోతారు. ఇప్పుడు ఒక ప్రాపర్గా ఒక మందు వచ్చిందంటే వాళ్ళ ఏదైతే ఉందో ఫార్ములా వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉన్న ఫార్ములా ఇంకోటి దగ్గర సహజంగా అది ఉండదు ఉండదు అది చేయలేరు కూడా. పైన ఏదైతే ఉందో లేబుల్ని బాటిల్ని కాపీ చేయగలరు కానీ లోపటున్న మందుని ఎవడూ చేయలేడు. సో అదైతే వ్యత్యాసం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ వాళ్ళకి కావాల్సింది ఈజీ మనీ, రైతు ఎటుపోతే వాళ్ళకేం అవసరం లేదు కదా. సో అందుకని చెప్పేసి ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను డీలర్స్కి చెప్తా ఉన్నాను, కంపల్సరీగా మీరు ఇలాగే నేను వన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కూడా మేము అలానే అమ్ముతాము, రైతులు ఏమైపోతే మాకేంటి అని చెప్పేసి అంటే మాత్రం మీ కన్సర్న్ ఏరియాలో డిపార్ట్మెంట్కి చెప్తాము. దానితో పాటు ఖచ్చితంగా మీ గురించి వీడియోలో కూడా చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకు అనంటే చెప్తాము, ఎందుకంటే పలానా షాప్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత కూడా మేము ఫేక్ మందులు ఇలానే అమ్ముకుంటూ వెళ్తాము అని అంటే రైతులకు నష్టం జరుగుద్ది. అలాంటప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఎట్ the same time పలానా షాప్లో దొంగ మందులు దొరుకుతా ఉన్నాయి, ఆ డీలర్ చెప్పినా కూడా వినట్లేదు, దొంగ మందులు అమ్ముతా ఉన్నాడు అని చెప్పేసి కూడా చెప్పాల్సిన అవసరం అయితే వస్తుంది. అందులో ఎలాంటి డౌట్ ఏం లేదు. ఎందుకనంటే మీరు చేసే తప్పు తప్పు చేస్తున్నప్పుడు కంపల్సరీగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది, చెప్తాం కూడా. ఎందుకంటే ఆ మందును పరిచయం చేసింది మేము మార్కెట్లో, రైతులు మన్ననలు పొందింది కనుక ఈజీ క్యాష్ చేసుకోవాలని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారు, అది చాలా తప్పు. హండ్రెడ్ పర్సెంట్ రైతుల్ని ఆ టైప్లో మోసం చేసి రైతుల దగ్గర పైసలు తీసుకోవడం అనేది చాలా పొరపాటు, అదైతే గ్యారంటీ అండి. ఎమ్మిగనూరులో ఒక డీలర్ వచ్చేసి కావాలని చెప్పేసి లిటరల్గా అమ్ముతా ఉన్నాడంట, కావాలని చెప్పేసి లిటరల్గా. ఇలాంటివి చాలా కరెక్ట్ కాదు. దొంగతనంగా లోపల పెట్టుకొని రైతులను పిలిచి మరీ దొంగ మందులు అమ్ముతా ఉన్నారంట, అది ఎంతవరకు కరెక్ట్? రైతులకు ఏం తెలుసు, ఆ బుడ్డి ఇలానే ఉంది ఈ బుడ్డి ఇలానే ఉంది అని చెప్పేసి అనుకుంటారు తప్పించి ప్రాపర్గా ఇది దొంగ మందు ఇది ఒరిజినల్ మందు అని చెప్పేసి వాళ్ళు ఎలా గెస్ చేయగలరు? చేయలేరు కదా. అందుకని చెప్పేసి మీరు ఈజీ మనీకి అలవాటు పడు. ఆ దొంగ ఎవడో కూడా తెలుసు, ఆల్రెడీ వాడి మీద కేసు కూడా అయింది. ఈసారి రైట్ హ్యాండెడ్గా పట్టుకొని వాడిని పేపర్లో వేయించి వాడికి కెరీర్ లేకుండా కూడా చేయించే బాధ్యత మాది, కంపెనీ వాళ్ళు చూసుకుంటారు అది కంపల్సరీగా. పేపర్లో వేయించి మొత్తం గ్రూప్లలో షేర్ చేయించి అది వేరే ఉంటుంది. వాడు నైట్ టైంలో మొత్తం దొంగతనంగా మందులు తీసుకొచ్చి కార్గోలలో వేస్తా ఉన్నాడంట, ఆ ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది.
అది కూడా త్వరలోనే దొరుకుతాడు. ఆల్రెడీ అతని మీద నిఘా ఉంది ఆల్రెడీ కంపెనీ నుంచి. అది దయచేసి ఇలాంటి వాటిని రైతులు ఎంకరేజ్ చేయమాకండి. అలాగే ఈ ప్రొడక్ట్స్ ఎక్కడెక్కడ ఒరిజినల్స్ దొరుకుతూ ఉన్నాయో కూడా మీకు కంప్లీట్ ఒక వీడియో రూపంలో మీ ముందుకైతే ఉంటాను. ఎందుకన్నా అంతగా చెప్తా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఒకసారి వాడని వాళ్ళైతే ఒకసారి వాడి చూడండి, దాని రిజల్ట్ ఏంటనేది చూసిన తర్వాత మీరు చెప్పొచ్చు, ఆహా ఇందులో ఇంత వర్త్ ఉంది కనుకనే వీళ్ళు ఇలా చేయగలుగుతా ఉన్నారని చెప్పేసి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌటే లేదు. మీరు ఎలాంటి మందులన్నా మార్కెట్లోంచి తెచ్చి స్ప్రే చేయండి, మీరు మీ ఇష్టం వచ్చిన మందు తీసుకొచ్చి ఒక ఎకరానికి స్ప్రే చేయండి. ఈ లైకా కానీ జేటీ స్టార్ కానీ తీసుకొచ్చి ఒక ఎకరానికి స్ప్రే స్ప్రే చేయండి. ఆ రెండింటి మధ్యలో వ్యత్యాసం చూడండి, మీకే తెలిసిపోద్ది. అంత వర్త్ ఉంటుంది కనుక ఈ దొంగలు ఇలా వెంటబడతా ఉన్నారు. సో కంపల్సరీగా దొంగల పని కూడా పట్టే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ దొంగని బయటపెట్టి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరి గ్రూప్లలో సర్క్యులేట్ చేసి వీడు దొంగ దొంగ అని చెప్పేసి అప్పుడు తెలిస్తే కానీ ఆ దొంగల బాధ ఏంటో అందరికీ తెలుస్తుంది. వాడు దొంగ అని చెప్పేసి అందరికీ తెలిసిన తర్వాత వాడి ఫ్యూచర్ ఏంటో వానికి తెలిసి వస్తుంది. అది last year Alexa five G కూడా చేశారు, డిఫెండర్ కూడా చేశారు. ఎందుకు చేశారు? అదంత బాగా పనిచేస్తూ ఉంది కనుక అదే ఫేక్ చేసి దాని మీద క్యాష్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇలానే తయారైపోయాను మార్కెట్లో. ఇలాంటి వాటిని రైతులు కూడా గమనించాలి. దయచేసి రైతులు కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకూడదు కంపల్సరీగా. సో నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడ ఒరిజినల్స్ దొరుకుతాయో నేను కంపల్సరీగా మీ ముందుకు వీడియో రూపంలో వస్తాను. దాంతోపాటు ఎవరు దొంగతనం చేస్తూ ఉన్నారు, ఎవరు ఏంటి, ఎక్కడ ఫేక్ మందులు దొరుకుతున్నాయో కూడా ఇన్ఫర్మేషన్ మీకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా జరుగుతూ ఉంది ఇది ఎక్కడ అంటే కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో. సో ఇలాంటివి ఉన్నారు, దొంగలు ఉన్నారు కొంతమంది. సో మేజర్గా వచ్చేసి ఆ ఏరియాలో ఇప్పుడు నలభై రోజులు యాభై రోజులు పంట ఉంది కనుక వాళ్ళు జేటీ స్టార్ లైకా ఇప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నారు. అక్కడ హెవీ స్ప్రేయింగ్ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో అక్కడ ఈజీగా క్యాష్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. అది పరిస్థితి. సో ఎవరైతే రైతులు ఫస్ట్ డోస్గా వచ్చేసి జేటీ స్టార్ చేసుకోండి. ఒకవేళ ఫస్ట్ డోస్ మీరు వేరే స్ప్రే చేసుకుంటే జేటీ స్టార్ మళ్ళీ వేరే చేసుకుంటే సెకండ్ డోస్గా అయినా చేసుకోవచ్చు. సో ఆ తర్వాత మీరు కామన్గా మన ప్రాసెస్ ప్రకారం అయితే ఫస్ట్ జేటీ స్టార్, ఆ తర్వాత లైకా అని చెప్పేసి రెండు కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో మేజర్గా లైకా వచ్చేసి the ultimate combination అండి. అది వచ్చేసి మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ, ఆ తర్వాత ఎర్రనల్లి, తామర పురుగులు, సైడ్ బ్రాంచెస్, ఆ తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్ ఫ్లవర్ స్టార్ట్ చేయడము, సైడ్ బ్రాంచెస్తో చాలా నీట్గా మొక్కను చాలా గుబురుగా తీసుకొస్తూ ఉంటుంది. చాలా మంచి చక్కటి గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. దాంతోపాటు ఆకు పల్చగా వస్తే చాలా నీట్గా వస్తూ ఉంటుంది చెట్టు. ఇలా తీసుకొస్తుంది కనుకనే ఇలాంటి దొంగనా కొడుకులు తయారైనారు మార్కెట్లో. సారీ అండి దొంగనా కొడుకు అని వాడినందుకు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారు మరి మార్కెట్లో. రైతుల్ని అలా నాశనం చేయడానికి రెడీ అయిపోయినారు. దానికి తోడు కొంతమంది దొంగనా డీలర్లు ఇలా ఉన్నారు పరిస్థితి. చెప్తాను కంపల్సరీ వాళ్ళందరూ బయటికి వస్తారు, అందులో ఎలాంటి డౌట్ ఏం లేదు. వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ నిఘా ఉంది కూడా కంపెనీ నుంచి. వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా అన్నీ తెచ్చి ముందు పెడతాను, అప్పుడు కానీ తెలుస్తుంది వాళ్ళ భవితవ్యం ఏంటో బయటపడుతుంది.
దయచేసి అంటే టాపిక్ డైవర్ట్ అయింది అని చెప్పేసి అనుకోమాకురు, ఎందుకంటే ఇది రైతులకు ఉపయోగపడేది కనుక. ఈ సంవత్సరం కాటన్ హెవీ ఉంది, అలాంటి టైంలో ఇలాంటివన్నీ తీసుకొచ్చి రైతుల్ని గందరగో గందరగోళం పరిచి క్యాష్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాను. దీంట్లో కామెంట్లు కూడా పెట్టిస్తారు, వాళ్ళ దొంగలే కూడా కామెంట్లు పెట్టిస్తారు. ఇప్పుడు చూడండి కామెంట్లు వస్తూ ఉంటాయి దాదాపు, ఆ కామెంట్లు కూడా చదవండి. జెన్యున్ రైతులు ఇక్కడ ఏం చేయాలి అంటే ఆ మందు ఎలా పనిచేసిందో మీరు కింద కామెంట్లు రాయండి. కొంతమంది దొంగలు ఉంటారు, ఆ దొంగలు కూడా కామెంట్లు రాస్తారు, ఆ కామెంట్లు కూడా చదవండి. అన్ని కామెంట్లు ఉంచుతాను, ఏ కామెంట్ కూడా తీయను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ ఏం లేదు. సో అది సో మీరు అలాగే కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే ఉన్నాయో కాంప్లెక్స్ ఎరువులు కూడా వేసుకోవాలి కదా. ఫస్ట్ స్ప్రేయింగ్ చేసే వాళ్ళు దాదాపు కాంప్లెక్స్ కూడా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక సో మీరు ఫస్ట్ డోస్గా వచ్చేసి మీరు కాంప్లెక్స్ ఎరువులు కొరమండల్ వాళ్ళది ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసుకోండి. Twenty eight twenty eight ammoniacal ఫార్మేషన్లో ఉంటుంది కనుక మనకు భాస్వరము. సో ఇది వచ్చేసి మనకి మొక్కకి యూరియా, అందులో యూరియా పర్సంటేజ్ అండ్ అమోనిక అమోనికల్ ఫార్మేషన్లో ఉన్నటువంటి ఫాస్ఫేట్ ఉంటుంది. ఈ రెండు వచ్చేసి మనకి మొక్కకి చాలా మంచి కాంప్లెక్స్ అందిస్తూ ఉన్నది కనుక సో ఆ మొక్క ఎదుగుదల అనేది మనకి ఇమ్మీడియట్గా కనిపిస్తుంది. ఇది మిర్చి పంట కాదు, ఓన్లీ కాటన్ పంట. కాటన్కి గ్రోత్ ఎంత వచ్చినా కూడా ఏం కాదు, వైరస్ వచ్చే అవకాశాలు అసలే ఉండవు. సో అందుకని చెప్పేసి నేను ప్రిఫరబుల్గా ఫస్ట్ ప్రిఫర్ చేసేది వచ్చేసి మనకి ఒకటి twenty eight twenty eight zero. ఈ twenty eight twenty eight zero ఎందుకు ఇస్తా ఉన్నాము అని అంటే చాలా చక్కటి గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడానికి చాలా సహాయపడుతుంది కనుక ఈ twenty eight twenty eight first complex ఇస్తా ఉన్నాం. దీనికి మీరు కాంబినేషన్గా ఇందులో ఏమైనా భూసార ఒక కేజీ కలిపితే కలుపుకోండి, ఇంకా చాలా బెటర్గా వస్తుంది, పంట చాలా నల్లగా ఏపుగా వస్తూ ఉంటుంది. సో ఇది ఫస్ట్ వచ్చేసి మనము ఎవరైతే కలుపు మందు వేస్తూ ఉన్నారో ఈ కలుపు మందు వాళ్ళు దాదాపు వచ్చేసి హిట్వీడ్ అండ్ నజిల్ స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత ఏదైతే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారో మొక్క ఎదుగుదల కోసం, నల్లి జీడ వాటి కోసం, తెల్లదోమ పచ్చదోమ కోసం ఫస్ట్ జేటీ స్టార్ స్ప్రే చేయండి. ఆ తర్వాత ఒక పన్నెండు పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి మీరు లైకా స్ప్రే చేసుకోండి. ఈ రెండు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఇతర బెటర్ మాలిక్యూల్స్తో మీ ముందుకు వస్తానండి కంపల్సరీగా, ఇంకా రెండు డోసెస్తో. సో అప్పుడు అవి ఎలా పనిచేస్తాయి, ఆ స్టేజ్లో ఎలా స్ప్రే చేయాలి ఏంటనేది మళ్ళీ మనము ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. So thank you, bye.